ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పరుగులు పెట్టిస్తున్న విషయం తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతోంది. మరోవైపు దేశవ్యాప్త పర్యటనలు కూడా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. గత కొన్ని రోజులుగా మహారాష్ట్రలో బీజేపీ తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు. ఇకపోతే సినిమాలతో కూడా బిజీ కానున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రస్తుతం ఆయన హరిహర వీరమల్లు, ఓజీ మరియు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా హరిహర వీరమల్లు షూటింగ్లో ఆయన పాల్గొనున్నారట. సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా స్వాతంత్రం కోసం ఓ యోధుడు సాగించిన పోరాటం నేపథ్యంలో హరిహర వీరమల్లు తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారి కథానాయకిగా నటిస్తూ ఉన్నారు. నిధి అగర్వాల్, బాబీ డియోల్ కీలక పాత్రలు పోషిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమాని వచ్చేడాది మార్చి 28న తెలుగుతో పాటు తమిళ్, మలయాళ, హిందీ, కన్నడ భాషల్లో విడుదల కానున్న సినిమాకు సంగీతం ఎంఎం కీరవాణి అందిస్తున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న ఈ హరిహర వీరమల్లు సినిమా అయిపోయిన వెంటనే ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలతో బిజీ కానున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారికి సినిమాలకి నిజంగా బ్రేక్ ఇచ్చేశారట. దీంతో షాక్లో ఉందట టోటల్ టాలీవుడ్. పర్సనల్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుందట.